బిర్సా ముండా 150 జయంతి సందర్భంగా ఆదివాసీ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు బిర్సా ముండా 150 వర్ధంతి జయంతి సభను మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ దేశంలో ఆదివాసీల హక్కుల కోసం, అదేవిధంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఆదివాసీల కోసం పనిచేసినటువంటి మహానాయకుడు బిర్సా ముండా. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు జల్ జంగల్ జమీన్ పైన ఆదివాసీలకు హక్కు ఉండాలని, ఈ అడవులన్నీ కూడా కాపాడబడాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం పోరాటాల్ని నిర్వహిస్తుంది. ఆ రోజు ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు ఆదివాసీలకు అడవి పైన హక్కు లేకుండా చేసేందుకు పన్నులు విధిస్తూ వాళ్ళని హింసించడం అనేది జరిగింది. దానికి వ్యతిరేకంగా బిర్సా ముండా ఆ తెగలను, ముండా తెగలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం నిర్వహించిన మహనీయుడు బిర్సా ముండా. ఆయన 150 జయంతి సందర్భంగా ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అడవులను అన్నిటి కూడా అదానికి, అంబానీకి అప్పజెప్పే ప్రయత్నాలు అనేది చేస్తున్నది. అక్కడ బిర్సా ముండా పోరాటం ద్వారా వచ్చినటువంటి నాగ్పూర్ టెనెన్సీ యాక్ట్ ని ఇక్కడ 1 ఆఫ్ 70 చట్టం ఉన్నట్టు అక్కడ నాగ్పూర్ టెనెన్సీ యాక్ట్ ఏదైతే ఆదివాసులకు భూమి పైన హక్కు కల్పించే దాన్ని చట్టం ఏదైతే ఉన్నదో దాన్ని నీరుగారుస్తున్నది. అక్కడ భూములన్నీ కూడా అదాని, జిందాల్ లాంటి కంపెనీలకు అప్పజెప్పి అక్కడున్న ఆదివాసుల్ని నిరాశ్రయులను చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు దొంగ ప్రేమని బీజేపీ పార్టీ కనబరుస్తున్నది. దేశవ్యాప్తంగా ఆదివాసీ హక్కుల్ని అడవి నుంచి దూరం చేయడము, అడవిలో ఉన్న సంపద అంతా కూడా కార్పొరేట్లకు ఇవ్వడం, ఇట్లాంటివి చేస్తూ మరోవైపు బిర్సా ముండా గారికి మేమే జయంతి నిర్వహిస్తున్నట్టు వ్యవహరించడం అనేది తగదు. బిర్సా ముండా గారికి జయంతి నిర్వహించడం అంటే ఆయన ఆశించిన సమాజం, ఆయన ఆదివాసీలకు ఉండాల్సిన హక్కులు ఏవైతే అడిగిందో అవన్నీ కూడా ఆదివాసులకు కల్పించినప్పుడే ఆయన ఘనమైన నివాళి అనే దాని గురించి తెలియజేస్తా ఉన్నాం. బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆ అటవీ ప్రైవేటీకరణ చేస్తున్నదో దానికి వ్యతిరేకంగా బిర్సా ముండా గారి స్ఫూర్తితోటి జల్ జంగల్ జమీన్ పైన హక్కు కోసం ఆదివాసీల పోరాటం కొనసాగుతుందనే దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్వాతంత్ర సమరయోధుడు, ఆదివాసీ పోరాట యోధుడు క్రాంతివీర్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా సిఐటియు ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బిర్సా ముండా ఆశయ సాధన కోసం సిఐటియు ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒకవైపు బిర్సా ముండా జయంతిని నిర్వహిస్తూ, మరోవైపు ఆదివాసీల పట్ల దొంగ ప్రేమను ప్రదర్శిస్తూ, మరోవైపు విధానాల్లో మాత్రం ఆదివాసులను అడవుల నుండి బేదఖలు చేసే విధంగా విధానాలను రూపొందిస్తూ ఉన్నది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 1 ఆఫ్ 70 యాక్ట్ అయినా, మహారాష్ట్రలోని నాగ్పూర్ టెనెన్సీ యాక్ట్ అయినా, అదేవిధంగా ఇతర ఆదివాసీ రాష్ట్రాల్లో ఇప్పుడు జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో ఉన్న చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఈ అటవీ సంపదను మొత్తం కార్పొరేట్లకు, అదాని అంబానీ లాంటి వాళ్లకు దారదత్తం చేసే విధంగా విధానాలను రూపొందిస్తూ ఉన్నది. అందులో భాగంగా లక్షల ఎకరాలను అటవీ సంపదను మొత్తం అదాని అంబానీ లాంటి కార్పొరేట్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దేశంలో ఉన్న సంపద మొత్తం ఇప్పటికే రోడ్లు, రైళ్లు, విమానయానాలు, అదేవిధంగా పోర్టులన్నింటినీ అదాని అంబానీలకు కట్టబెట్టిన బీజేపీ ఈరోజు ఆదివాసులు నివాసం ఉంటున్న, ఆదివాసులు కాపాడుకుంటున్న అడవిని కూడా వదలకుండా వారిని బేదఖలు చేసైన ఆ అడవి సంపదను మొత్తం, ఆ అడవుల్లో నిక్షిప్తమై ఉన్న ఖనిజాలను మొత్తం అదాని అంబానీ లాంటి వాళ్ళకు కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తున్నది. ఈ ప్రయత్నాలను ఆదివాసీ సమాజమే కాదు, యావత్తు భారత ప్రజానీకం తిప్పికొట్టే విధంగా మనం పోరాటాలకు సిద్ధం కావాలి. ఏదైతే ఆనాడు స్వాతంత్ర సమరయోధులు, ఆదివాసీ యోధులు అనేక పోరాటాలు, ప్రాణ త్యాగాలు చేసి సాధించి పెట్టిన ఈ హక్కులను, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ ఏదైతే బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు ఉన్నాయో, వీటిపైన తిరుగుబాటుకు బిర్సా ముండా స్ఫూర్తితోటి ప్రజానీకం సిద్ధం కావాలని సిఐటి ఆదిలాబాద్ జిల్లా కమిటీగా పిలుపునిస్తా ఉన్నాం. వారి ఆశయ సాధన కోసం, ఈ ఆదివాసీ చట్టాలు, రాజ్యాంగ రక్షణ కోసం మనం పోరాటం చేయడమే మనం వారికి ఇచ్చే ఘనమైన నివాళిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఆదిలాబాద్ పట్టణ కేంద్రంలో భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆనాడు చిన్న వయసులోనే భారతదేశ స్వతంత్రం కొరకు తొలినాడు పోరాటం చేసినటువంటి ఏకైక ఆదివాసీ నాయకుడు. చిన్న చిన్న వయసుతోనే ఆ రోజు భారత స్వాతంత్రాన్ని ఉద్యమానికి ఆయన వచ్చిండు. ఇవాళ విద్యార్థి యువకులుగా, ఆదివాసీ నాయకులుగా మేము ఇవాళ బిర్సా ముండా యొక్క 150వ జయంతి నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆదివాసీ విద్యార్థులు, యువకులు బిర్సా ముండా స్ఫూర్తితో ఆదివాసీ హక్కుల కొరకు పోరాడాలని ఆదిలాబాద్ జిల్లా విద్యార్థి యువజన సంఘాలు కోరుతా ఉన్నాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీ హక్కులను కాలరాస్తూ ఇవాళ ఆదివాసులకు అడవి నుండి బయలుదేరే కుట్రలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం. ఈ అడవి ఆదివాసుల్ని మేము ఒకటే అంటున్నాం, బిర్సా ముండా స్ఫూర్తితో ఆదివాసీ హక్కులను కాపాడేందుకు, భారత రాజ్యాంగాన్ని కాపాడేందుకు పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం.